శ్రీ హాస్పిటల్ నందు మొట్టమొదటిసారిగా డీప్విన్ త్రంబోసిస్ ఆపరేషన్ విజయవంతంగా నిర్వహించడం జరిగిందని డాక్టర్ బీవీ నారాయణరెడ్డి తెలియజేశారు. మంగళవారం guntur నగరంలోని శ్రీ హాస్పిటల్ నందు ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఒంగోలుకు చెందిన శ్రీను అనే వ్యక్తికి మోకీలు భాగంలో రక్తం గడ్డకడితే ఆపరేషన్ చేయడం జరిగిందని తెలిపారు. పేషెంట్కు ఇబ్బందిగా ఉన్న చోట క్యాథర్ను పంపి గడ్డకట్టిన రక్తాన్ని బయటికి తీయడం జరిగిందని చెప్పారు. ఆపరేషన్ చేసిన మరుసటి రోజు నుంచే లేచి తిరుగుతున్నారని తెలిపారు. ఇప్పటి వరకు సుమారుగా నలుగురికి విజయవంతంగా ఆపరేషన్ చేయడం జరిగిందని తెలిపారు. ప్రమాదవశాత్తు గాయమైనా కానీ నరాల మీద ఒత్తిడి కలిగినప్పుడు రక్తం గడ్డకడుతుందని వెల్లడించారు. కొన్ని సందర్భాల్లో రక్తనాళాలు గడ్డకట్టడం వీనస్ త్రంబోసిస్ అంటారని తెలిపారు. ఊపిరితిత్తులకు వెళ్లేటటువంటి రక్తనాళాల్లో అడ్డుపడితే దానిని పలమనేరి త్రంబో అంటారని, అటువంటి పరిస్థితుల్లో పేషెంట్ మరణించే ప్రమాదం ఉందని తెలిపారు. ఒకే చోట సుమారుగా ఆరు గంటల పాటు నుంచోవడం లేక కూర్చోవడం చేయకూడదని సూచించారు.
ఇదిగో మొత్తం రక్తనాళం ఓపెన్ కావటం. ఇది చేసిన తర్వాత చేయకముందు అది మొత్తం.
సార్ నైట్ బాగానే ఉంది. మార్నింగ్ లేచి చూసుకునే లేకే కుడికాలు గజ్జల్లో నుంచి గిరికల దాకా వాసింది సార్. వాసిన తర్వాత ఏదో మామూలుగా హాస్పిటల్కి వెళ్ళాను. ఆర్ఎంపీ దగ్గరికి వెళ్ళి రెండు ట్యాబ్లెట్లు తెచ్చేసుకున్నాను సార్. ఆ రోజు తగ్గలేదు. తెల్లారి గవర్నమెంట్ రీమ్స్ హాస్పిటల్కి వెళ్ళాను సార్. వాళ్ళు ఒక మక్కకి ఇంజెక్షన్ చేశారు. రెండు రోజులు ఆగి రమ్మన్నారు, అయినా కూడా తగ్గలేదు. మూడో రోజు మా అబ్బాయి ఇమ్రాన్ ఉన్నాడండి ఇక్కడ మూన్ వాక్ హాస్పిటల్, అతను అతనికి చెప్పాను ఇలా ఉందని. అతను guntur వచ్చేయి బాబాయ్ ఇక్కడ చూపిద్దామని అన్నారు. guntur శరత్ర శరత్ చంద్ర గారి దగ్గరికి వచ్చాను సార్. శరత్ చంద్ర సార్ దగ్గరికి వచ్చాను. అక్కడికి వచ్చిన తర్వాత శరత్ చంద్ర సార్ గారు ఇక్కడికి ఇక్కడికి తీసుకొచ్చారు. ఇక్కడికి తీసుకొచ్చిన తర్వాత సార్ వాళ్ళందరూ చూసి ఇట్లా ఉంది పొజిషను, ఇలా చేయాలన్నారు. నేను దానికి కూడా ఇంజక్షన్ల ద్వారా ఏమైనా కరిగిద్దేమో నాలుగు రోజులు చూడండి సార్ అన్నాను. సార్ వాళ్ళు గట్టిగా లేదండి, ఇంజక్షన్ల వల్ల కరిగినా కూడా నీకు మళ్ళీ వచ్చే ప్రాబ్లం ఉంది, తీసేద్దాం పూర్తిగా అన్నారు. సార్ మీరు ఎలా చేస్తే అలా చేద్దాం సార్ అన్నాను. చేసేసారు. ఇప్పుడు బాగుంది సార్ నాకు.
సార్
ఎటువంటి పెయిన్ కూడా ఉండదు. అది ఇంజెక్షన్ ఇవ్వటం వల్ల కానీ, ఆ సక్షన్ చేయటం వల్ల కానీ ఎటువంటి పెయిన్ ఉండదు మనకి.
అసలు బ్యాక్ వచ్చేసాను కంప్లీట్. మెనూ నుండి బయట
ఓన్లీ లోకల్ అనస్థీషియా. ఎక్కడైతే మనం క్యాథెటర్ పంపిస్తామో అక్కడ చిన్న లోకల్ అనస్థీషియా ఇచ్చి మనం చేసినట్లయితే ఎఫెక్టివ్గా చేయగలుగుతాము.
సోర్స్ సోర్స్ అది పెట్టద్దు. అది media one media two,
sir, ఈ operation
మరుస మరుసటి రోజు నడవడం జరిగింది.
media one media two check చేసుకోండి.
వారం రోజులు బాధపడ్డాను సార్. మర్నాడే చేసిన మర్నాడే నడవగలిగాను సార్.
నడవడం జరిగింది.
ఇప్పుడు ఒక స్టెప్ మెట్లు కూడా ఒక ఫ్లోర్ స్టెప్స్ ఎక్కి వచ్చాను ఇక్కడికి.
సార్ ఎక్స్పెన్సెస్ ఎట్లా ఉంటుంది? కామన్ మ్యాన్ భరించగలరా?
యా అంటే దాని యూజువల్గా మనకి దాని
నిమిషం అది లోడ్.
వన్ వన్ వన్
క్యాథెటర్ కాస్ట్ ఉండిద్దండి. దాదాపు it's one point five lakhs దాకా ఉండిద్ది. ఆ మిషన్ అయినా చూసుకుంటే it's around one point seven one point eight దాకా ఉండిద్ది.
వన్ దీంట్లో ఏం లేవు.
If insurance is available అనుకోండి, బెటర్ ఇన్సూరెన్స్లోకి వెళ్ళిపోవటం. కాకపోతే ఫ్యూచర్లో మనకి ఏంటంటే ఎక్కువ జరుగుతున్నప్పుడు ఆ క్యాథెటర్ ఎట్లాగైతే సెల్ ఫోన్ మొదట్లో వచ్చినప్పుడు చాలా కాస్ట్ ఉండేది, ఏ విధంగా అయితే దాని కాస్ట్ రిడక్షన్ అవుతా వచ్చిందో అదే విధంగా మనకి ఎక్కువగా జరుగుతున్నాయి అనుకోండి, దాని యొక్క ఎక్స్పెన్సెస్ కూడా తగ్గి ఆటోమేటిక్గా మనకి అవైలబుల్ ఉండటానికి ఆస్కారం ఉంటుంది.
ఇది ఆరోగ్యశ్రీలో ఉందండి?
ఇది ఆరోగ్యశ్రీలో లేదండి, యాడ్ ఇన్సూరెన్స్.
లేదు సార్, మా అబ్బాయి జాబ్ సార్, ఇన్సూరెన్స్ కేసు మీద.